Jammikunta పట్టణంలోని బాలికల హైస్కూల్ చినుకు పడితే చిత్తడిగా మారి పాఠశాలకు వచ్చే విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రతినిత్యం పాఠశాలకు వచ్చే విద్యార్థులు వర్షం పడితే పాఠశాల ఆవరణమంతా చెరువులా తలపించేలా మారటంతో బడికి రావడానికి నరకయాతన పడుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు నిధులు కేటాయిస్తున్నామని ప్రభుత్వాలు చెప్పుకుంటున్నప్పటికీ పాఠశాలలోని ఆవరణ పరిస్థితులు సరిగా అర్థం చేసుకోలేక అభివృద్ధి పనులు చేయలేకపోవడంతో వర్షాలు పడితే కుంటల్లా తయారయ్యి పాఠశాలకు వచ్చే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి సంవత్సరం ఇదే తరహాలో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికారులు నివేదికలు తయారు చేసి ఉన్నత అధికారులకు పంపించడం తప్ప అభివృద్ధికి మాత్రం నోచుకోవటం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే మట్టిని పోయించి పాఠశాల ఆవరణాన్ని కాపాడాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. దీంతో పాటు మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో ఆ ప్రాంగణానికి వెళ్లాలంటే ప్లేట్లో అన్నం పెట్టుకుని వరద నీటిలోనే దాటవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
ఈ వర్షం కారణం వల్ల ఈ మా స్కూల్ మొత్తం మునిగిపోతుంది. ఇప్పుడు పొద్దుగాల 9 గంటలకే ఇట్లుంటే మళ్ళా సాయంత్రం వర్షం కొట్టడం వల్ల కొంచెం మునిగిపోతుంది. మళ్ళా నడవత్తలేదు, వాటర్ యాంకిల్ దాకా పోతాన్నాయి కొన్ని కొన్ని కాడ. మళ్ళా జారుతుంది, మళ్ళీ ఏమైనా ఇబ్బందులు అవుతాయి అట్లా.
చేయాలి. పిల్లలు ఆడుకుంటారు, పాములు అవి ఇవి వస్తాయి వర్షాకాలం. కొంచెం మంచిగా నీట్గా చేయండి దయచేసి. ఇట్లుంటే బాగాలేదు. బుస్స బుస్స నాగంపాములు చేరుకొట్టి వెళ్తున్నాయి అసలే. ఆ నీళ్లు పుట్టలకు పోయి మొత్తం పెద్ద పాములు వెళ్ళినాయి రోజు. వంటలో భయపడుతున్నాం, వంట రూమ్ చుట్టూ మొత్తం అది. దయచేసి మంచిగా చేయండి కమిషనర్ గారు పట్టించుకుని.
ఇట్లే ఉంటాను. స్కూల్కి రావడం ఇబ్బంది అవుతుంది, మొత్తం చెరువు లెక్క అయిపోతుంది.
ఈ విషయంపై, వర్షం విషయంపై కమిషనర్ గారికి కూడా తెలియజేయడం అనేది, కమిషనర్ గారికి కూడా వాళ్ళు చూసి మనకేంటంటే మొరం పోసిపోయింది కానీ దాన్ని నేర్పడం అనేది జరగలేదు. ఒక 3 తట్టలు అంటే 3 ట్రాక్టర్లు ఏమో పోసిండు, 3 ట్రాక్టర్లు సరిపోతుంది. అది కూడా ఎప్పుడు అంటే వర్షం పడే ముందే పోసిండు కాబట్టి అట్నే విడిచిపెట్టేసిపోయిండు. ఆయన ఫోన్ చేస్తూ ఉంటే సార్ వర్షం పడని ఎండ కొట్టని అని సార్ వచ్చి నేర్పుతామనేసి అంటూ ఉన్నారు. ప్రతిసారి వర్షం పడ్డప్పుడల్లా ఈ బాధ పిల్లలు మరియు స్టాఫ్ అందరం కూడా ఎదుర్కొంటున్నాము. దీన్ని అధికారులు తొందరగా దీనిపై చర్య తీసుకోవాలని కమిషనర్ గారిని కోరుతున్నాను. గర్భిణీ స్త్రీలు వస్తారు కదా, వాళ్ళ కూడా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. గర్భిణీ స్త్రీలు వాళ్ళ అంగన్వాడీ కేంద్రం కూడా ఉన్నది. చిన్నపిల్లల తల్లిదండ్రులు వాళ్ళు చిన్నపిల్లలు పడతా ఉన్నారు, జారి పడతా ఉన్నారు. ఈ కొంచెం తొందరగా దీనిపై చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
దేనికి పెట్టిండ్రో మరి ఎవరి కోసం?